ఓం శాంతి. మీరు ఎలాగ ప్రాక్టీస్ చేయాలంటే, ఇప్పుడు ఏ మాదిరినైతే బాబా అన్నాడు, ఆత్మ సంజో ముజ్ బాప్కో యాద్ కరో. ప్రాక్టీస్ ఎంతవరకు నేను చేశాను? 4 సబ్జెక్టులు: జ్ఞాన్, యోగ్, ధారణ, సేవ. సేవ నాలుగోది. మనం ఒకసారి జ్ఞానం అర్థం చేసుకున్నాము కాబట్టి మనం అర్థం చేసుకొని చాలా సాఫ్ట్గా నడవాలి. ఇప్పుడు చూడండి, ఎన్నోసార్లు మీరు కూడా వినే ఉంటారు, పొరపాట్లో కూడా పొరపాటు ఏదైనా చిన్నది మన ద్వారా ఏమన్నా అయితే ఎదుటి వాళ్ళు ఏమంటారు మనల్ని? చూడండి, విషయం చాలా చిన్నది కానీ ఎంత పెద్ద రెస్పాన్సిబిలిటీ మన మీద ఉంది. చాలా చాలా ఆలోచించాల్సి వస్తుంది. చెడుగా ఆలోచించకూడదు, ఇది ప్రాక్టికల్గా చేయాలి కదా. చెడు ఆలోచించకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు వ్యవహారం చేయకూడదు. ఎంత పెద్ద రెస్పాన్స్. నేను అనుకుంటా 99% కాకుండా 100% మనందరం సేవలో పాస్. పొద్దున్న లేచినప్పటి నుండి రాత్రి వరకు సేవలో ఫుల్. అవునా? ఏదైనా ఫంక్షన్ పెడితే ఎంత హానెస్ట్గా మనం చేస్తాం. అక్కయ్యలు అంటారు, సమయం అయింది భోజనం చేయండి అని. పర్వాలేదు అక్కయ్య, ఈ సేవ చేసి మళ్ళీ తింటాం. అంత హానెస్ట్. కానీ ఫస్ట్ సబ్జెక్టు ఇంకోటి ధారణ ఉంది. నేను చెప్పాను కదా, పెద్ద గొప్పతనం ఏం కాదు ధారణ. కానీ ధారణ చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆ ఆనందం ఎలాగుంటుంది. పొద్దున కూడా చాలా ఫ్రెష్గా అయిపోతాం. ఎంత సేవ చేసినా సరే అలసట ఉండదు. దానికి కూడా ఒకటి కారణం ఉంది. శారీరకంగా బాబా ఏమన్నాడు, మీరు శరీరాన్ని కూడా అంతే చూసుకోవాలి ఎంతైతే మనం ఆత్మ గురించి మాట్లాడుకుంటామో. మరి మీకు మీరు ప్రశ్నించుకోండి, శారీరకంగా మొదటి నుండి ఈ రోజు వరకు నేను ఎంత అటెన్షన్ ఇస్తున్నాను, బాబా చెప్పిన అనుసారంగా ఎంత నిశ్చింతంగా ఉంటాం. ఓం శాంతి.